హలో అండి, ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి అయితే పార్ట్ టూ అనమాట. నిన్నైతే బావికి వెళ్ళడం అయితే పెట్టాను కదా మా బాబుది ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ రోజుది. సో ఇదైతే పార్ట్ టూ. ఇది వచ్చేసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే మమ్మల్ని హస్బెండ్ నేమ్స్ అయితే అడుగుతారనమాట. సో ఈ సాంప్రదాయం మీకు ఉందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. చాలా సరదాగా ఉంటుంది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. సో అక్కడ రియల్ వాయిస్ అయితే పెడతాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you so much for watching. So చూసేద్దాం రియల్ వాయిస్లో.
ఏ మహేష్ చెప్పరా అదే కోమటి మహేష్ చెప్పరా అదే
చాలా గుర్తురాదా?
నా పేరు రోజా.
నువ్వే అడగాల.
ఇప్పుడు వస్తా నేను నెక్స్ట్.
నువ్వురా, నువ్వు అడిగితే మంచిగా ఉంటుంది.
ఆగు, ఈయన- ఈయనే ఉండి ఆగు, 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 ఆగు.
ఇక నువ్వు అడుగు అందరు.
ఇగో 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 అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు, ఏ అత్తయ్య అడుగురు, అత్తయ్య అడుగురు.
నువ్వు ఎవరు మరి?
నువ్వు విన్నాను పడి
ఆగు, ఆగు, వాళ్ళు రా- వాళ్ళు రాని ఇంకా వే. ముందు వాళ్ళు రాని, ముందు వాళ్ళు రాని.
పోయినసారి ఉన్నట్లేదు.
ఇవి పెట్టచ్చు కింద.
ఏం కన్నా
ఓ తల్లి
ఏ ఆగు ఆగు,
చెప్పు.
వదిన ఉండి వాడు.
అంతే అంతే, ఓ చెప్పాల్సిందే చెప్పాల్సిందే, అందరు చెప్పాల్సిందే.
ఏ ఏ ఆగా ఆగా, వాళ్ళే ఉన్నారు.
చేపలు అమ్ముతాడు.
చేపలు తీసుకురమ్మా మరి ఆదివారం ఇవాళ.
పొద్దున వస్తే అయిపోయేది మంచిగా.
ఏ ఈ
ఏ చెప్పట్లే మంచిగా. పిన్ని నువ్వు కూడా రావాలా? పిన్ని కూడా వస్తుంది.
బిడ్డ
వస్తున్నారు మర్చిపోతారా?
చెప్తా పట్టరాదు చేస్తాయ్యా.
ఏం చేస్తాయా?
ఇక మీ ముసలాళ్ళు అయిపోతుంది, మాదేముంది అయిపోయి.
రావాలా?
డాబా ఎక్కుతాడు అట్లా.
రావాలి.
వద్దా బాగా మమ్మీ. కోమటి వెంకటేశ్వర్లు.
ఓకే.
సీన్ కదా
బావా
ఇంటి పేరు చెప్పు.
కోమటోళ్ళ కదా.
వెంకట నరసయ్య.
దా దా.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి హస్బెండ్స్ నేమ్స్ అడగడం అయితే. సో ఇది చాలా ఫన్నీగా ఉంటుంది కదా ఆచారం అయితే. ఇప్పుడు జనరేషన్ వాళ్ళైతే ఆల్రెడీ నేమ్స్ పెట్టే పిలుస్ పిలుస్తున్నాము. సో అప్పుడు వాళ్ళైతే కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. సో చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా, అవునా కదా అనేది అయితే కామెంట్. సో ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి ఇలా కూర్చోబెట్టి బట్టలు అయితే పెడతారనమాట. పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, అలాగే తెచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే పెడతారు. సో ఈయన వచ్చి మా మా అన్నయ్య అనమాట, మేనమామ బాబుకి. సో ఇది కంప్లీట్ అయిపోయాక అందరు బట్టలు పెట్టడం ఇలా కంప్లీట్ అయిపోయాక అయితే ఇలా హారతి అయితే ఇస్తారనమాట. ఈ హారతిలో ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ అయితే పాట పాడుతూ ఉంటారు. సో మా పిన్ని వాళ్ళు అలాగే మా మేనత్తలు అనమాట పట్టుకుంది.
ఇవి కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ భోజనాలు కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ అయితే బావికి అయితే వెళ్ళదీస్తారు, బావికి తీసుకొని వెళ్తారు. నేమ్స్ అడగడం అవైతే మా ఈవినింగ్ అయితే జరుగుతాయి అన్నమాట. సో ఈవినింగే ఉయ్యాల్లో వేయడం కూడా ఈవినింగ్ అయితే వేస్తారు. ఉయ్యాల్లో మన పెళ్లి చీర కానీ పట్టు చీర లాంటిది ఏమన్నా ఉంటే ఆ ఉయ్యాల్లో పరిసి ఉయ్యాల్లో అయితే వేస్తారు. నా పెళ్లి పట్టు చీరను అయితే వేసి మా బాబుని అయితే పడుకోబెట్టాము.
నాన్న గోతే నాని.
ఇక్కడైతే మా అమ్మమ్మ అయితే సాంగ్ పాడుతుంది.
మీ తాత దశరథుడు వచ్చే వేళయే, మీ తాత దశరథుడు వచ్చప్పుడు మీ తాత వచ్చప్పుడు మీ తాత నీకేమి తెచ్చో, వచ్చప్పుడు మీ తాత భయ్యా.
సో మీరు కూడా వినేయండి. ఇదైతే మళ్ళీ బావికి వెళ్ళడం అయితే ఉందన్నమాట. ఇది ఆల్రెడీ పార్ట్ వన్లో అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ లాంటివి ఏమైనా ఉంటే నా ప్రెగ్ ప్రెగ్నెన్సీ సిరీస్లో అయితే నేను చెప్తాను. సో అంతే అండి. Thank you so much for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.